ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉభయ తెలుగు రాష్ట్రాల ప్రజలకు, అధికారులకు, ప్రజాప్రతినిధులకు, CMD news ప్రేక్షకులకు, వీక్షకులకు CMD news వారి ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని శనివారం నెల్లూరు జిల్లా బోగోలు మండలం కొండబిట్రగుంటలో వేంచేసి ఉన్న శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామిని కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావులు దర్శించుకున్నారు. ముందుగా స్వామివారిని ప్రత్యేకంగా అలంకరించి గరుడ వాహనంపై ఉంచి భక్తుల దర్శనార్థం ఉత్తర ముఖద్వారంలో ఉంచారు. ముందుగా వారు ఉత్తర ముఖద్వారంలో స్వామిని దర్శించి ఆలయంలోని స్వామి అమ్మవార్ల మూల విరాట్లను దర్శించి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలంతా ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలని వారు కోరారు. స్వామికి అత్యంత ప్రీతికరమైన ముక్కోటి ఏకాదశి శనివారం రావడంతో ఆలయం భక్తులతో కిటకిటలాడింది. ఆలయ ప్రధాన అర్చకులు సత్యనారాయణాచార్యులు ఎమ్మెల్యే, రాజ్యసభ ఎంపీని దీవించారు. స్వామి దర్శనార్థం వచ్చిన భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
అదేవిధంగా అందరికీ కూడా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా మన పెద్దలు, గౌరవనీయులు, సోదరులు, రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్ రావు గారు, అదేవిధంగా నేను, అదేవిధంగా మా మిత్ర బృందము, మా నాయకులు అందరూ కూడా శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దర్శనానికి ఇచ్చేసి ఆయన ఆశీస్సులు తీసుకొని, అదేవిధంగా ప్రజలందరికీ కూడా ఆయన తగని దీవెనలు ఎప్పుడు కూడా ఉండాలని, అందరూ కూడా ఆరోగ్యాలతోటి, ఐశ్వర్యంతో, పాడి పంటలతోటి అందరూ కూడా సంతోషంగా ఉండాలని ఆ దేవుని ప్రార్థించాము. అదేవిధంగా ఈ ప్రదేశం కూడా ఒక పెద్ద పుణ్యక్షేత్రం, ఆల్రెడీ ఇంకా బాగా అభివృద్ధి చెందాలని మనసారా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఉత్సవాలు రాను రాను ఘనంగా జరుగుతున్నాయి. ఇదే విధంగా ఈ దేవాలయం కూడా అభివృద్ధి చెందాలి. ఈ నిరంతర ప్రక్రియ ఎప్పుడు కూడా కొనసాగుతూ ఒక పెద్ద పుణ్యక్షేత్రంగా వెలుగొందాలని నేను మనసారా కోరుకుంటున్నాను. అదేవిధంగా కావలి ప్రజానీకానికి, ఇక్కడికి విచ్చేసిన పెద్దలకు, అదేవిధంగా ఆలయ కమిటీ సభ్యులకు, పూజారులకు అందరికీ కూడా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తాను.
భక్తజనులందరికీ శతకోటి నమస్కారాలు. ఈ పవిత్రమైనటువంటి వైకుంఠ ఏకాదశి శుభ సందర్భాన వెల్లకుల క్షేత్రంలో వెలిసినటువంటి శ్రీ మంగతాయారు తల్లి సమేతంగా ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సుల కోసం ఈరోజు కావలి, నెల్లూరు పరిసర ప్రాంతాల నుంచి అందరూ కూడా విచ్చేసినటువంటి భక్తజనులకి ఈరోజు బ్రహ్మాండమైనటువంటి వైకుంఠ ఏకాదశి దర్శనం లభించడం, దాంట్లో నేను మన స్థానిక ఎమ్మెల్యే సోదరులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, ఇతర శ్రేయోభిలాషులు, మిత్రులు, స్థానికులు అందరితో కూడా ఈరోజు కలిసి మేమందరం కూడా ఇక్కడికి దర్శన భాగ్యానికి రావడం చాలా సంతోషంగా ఉంది. ఈ శుభ సందర్భాన ప్రతి ఒక్కరు కూడా అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో అన్ని విధాల రైతాంగం కానీ, రైతు కూలీలు కానీ, వ్యాపారస్తులు కానీ, ఉద్యోగస్తులు కానీ ప్రతి ఒక్కరు కూడా మంచి వాళ్ళకంతా కూడా ఆ భగవంతుడి కటాక్షాలతో జరగాలని చెప్పి ఈరోజు దేవుణ్ణి కూడా ప్రార్థించడం జరిగింది. కాబట్టి ఈరోజు ఇక్కడ ఈ దర్శనార్థం ఇచ్చేసిన సందర్భంగా మాకు దేవుళ్ళని అందజేసినటువంటి పూజారులకి, స్థానికులకి అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరొక్కసారి వైకుంఠ ఏకాదశి శుభ సందర్భాన మా యొక్క శుభాశీస్సులు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ కృతజ్ఞతతో సెలవు.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం 15 రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.